హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Sowjanya Chandu అనే యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రతి ఒక్కళ్ళకి నేను నమస్కారం చేస్తున్నానండి. ఈరోజైతే నేను శనగపిండి కోడిగుడ్డుతో అట్టు వేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. శనగపిండి ఎగ్గుతో చాలా టేస్ట్గా ఉంటుందండి. దోశలు అయితే చాలా బాగుంటాయి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే, ముందుగా పచ్చిమిర్చి, ఆనియను, కొత్తిమీర సన్నగా తరుక్కోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి మనకి ఎన్ని దోశలు కావాలో, మనకి ఎంత పిండి పడితే ఎన్ని దోశలు అవుతాయో అందాజుగా శనగపిండి వేసుకోవాలి. శనగపిండి తీసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం బియ్యపిండిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ బియ్యపిండి ఎందుకు అంటే దోశ ఇరిగిపోకుండా వస్తుందండి కొంచెం, అందుకని దాంట్లోనే కొంచెం బియ్యపిండిని కూడా వేసుకోవాలి. బియ్యపిండి వేస్తున్నాను కొద్దిగా. ఇదంతా ఒకసారి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలండి. ఈ పిండికి సరిపోను సాల్ట్ను కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా పిండిలో అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ వేసేసుకోవాలండి. ఇవి కూడా అంతా పిండి మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. నేనైతే ఈ శనగపిండికి తగ్గట్టుగా 4 ఎగ్స్ తీసుకుంటున్నానండి. ఈ 4 గుడ్లు కూడా బ్రేక్ చేసి వేసుకోవాలి.
ఈ ఎగ్ సొన అంతా కూడానండి పిండికి పట్టేటట్టుగా మొత్తం కలుపుకోవాలి. కొద్దిగా ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనే వాటర్ పోసుకొని దోశ పిండి ఏ రీతిగా ఉంటుందో ఆ రీతిగా మనం దోశ పిండి లాగా మొత్తం పలసగా ఉండేటట్టు కలుపుకోవాలండి పిండిని. ఉండలు లేకుండా, శనగపిండి కాబట్టి కొంచెం ఉండగడుతుంది, ఉండలు లేకుండా పలసగా కలుపుకోవాలి మొత్తం. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటా మొత్తం పిండి అంతా కూడా స్మూత్గా ఉండలేకుండా దోశ పిండిలాగా మనం రవ్వ దోశ పోసుకుంటాం చూడండి, పల్సగా రవ్వ దోశ పోసుకునే విధంగా కలుపుకోవాలి పిండిని. ఈ దోశలు చాలా టేస్ట్ ఉంటాయండి, తినే కొంది ఇంకా తినాలి అనిపిస్తుంది, బాగుంటాయి టేస్ట్ అయితే మాత్రం. శనగపిండిలో గుడ్డేంటా అని అనుకోమాకండి, ఒకసారి చేసుకొని చూడండి, టేస్ట్ మాత్రం మీకే తెలుస్తుంది. మరి ఇంకా ఎవరైనా చేసుకుంటుంటే మాత్రం మేము చేసుకుంటున్నామని ఒక కామెంట్ అయితే చెయ్యండి. నేనైతే ఎప్పుడన్నా వేస్తూ ఉంటానండి అప్పుడప్పుడు. శనగపిండితో బజ్జీలు, పకోడీనే కాదు, ఇలా కూడా దోశల్లాగా కూడా పోసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అద్భుతంగా అమోఘంగా ఉంటాయండి.
చూసారుగా, పిండి అయితే ఇంత పలసగా కలుపుకోవాలన్నమాట. ఇవి మార్నింగ్ టిఫిన్కైనా ఈవినింగ్ స్నాక్స్ లాగైనా ఎలా చేసుకున్నా బాగుంటాయండి. ఎప్పుడు తిన్నా కూడా వేడి మీద తినేసేయాలి. మనం దోశ పోసుకున్న వెంటనే వేడి వేడిగా తింటూ ఉంటే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చక్కగా పలసగా లెగిసి వస్తాయి. మనం దోశ పోసేటప్పుడు కూడా పెంకు మీద దోశ బ్యాటర్ ఏ రీతిగా వేసుకుంటామో అలా వేయమాకండి దయచేసి. ఎందుకంటే గరిటెతోనే మనం గరిటె తగలకుండా పై పైన అలా పోసుకుంటూ రావాలి. రవ్వ దోశ పోసినట్టుగా పోయాలి దోశల్ని. అప్పుడు దోశలు మాత్రం చాలా బాగా వస్తాయి. కొద్దిగా ఆయిల్ మాత్రం ముందు ఇట్లా స్ప్రెడ్ చేసుకొని తర్వాత దోశ పోయాలి. పైన కూడా ఆయిల్ కొద్దిగా ఎక్కువే వేసుకోవాలండి. ఈ రీతిగా పోసుకోవాలి దోశలు. నేనైతే పెంకు ఎంత ఉందో అంత దోశ పోసేస్తున్నాను. 2 దోశలు తింటే సరిపోతాయండి. ఇంకా కొంచెం కావాలి తినగలుగుతాము అనుకుంటే ఇంకొక దోశ అంతే, ఇంకా అంతకన్నా ఎక్కువైతే తినలేరు. ఒక్కొక్కళ్ళకి రెండు రెండు దోశలు అయితే కడుపు నిండిపోతుంది. ఇవి చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారండి, బాగుంటాయి టేస్ట్ అయితే. ఓసారి ట్రై చేయండి మీరు. ఆయిల్ కూడా దోశ మొత్తం పడేటట్టుగా కొంచెం స్ప్రెడ్ చేసి అలా వేయండి. నేనైతే ఏదో ఒకటి కావించుకొని చేస్తూ ఉంటాను, ఏదో ఒకటి తింటారులే అన్నట్టుగా. మరి మేము తింటామండి, మీరు కూడా చేసుకొని తినండి. చూసారుగా ఎంత ఈజీగా వచ్చేస్తుందో, ఎక్కడా ఇరగకుండా మంచిగా వస్తుందండి. మీకు కానీ ఈ పద్ధతి నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sowjanya Chandu ఛానల్ అండి, యూట్యూబ్ ఛానలు. వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. నేను అనేక రకాల వంటకాలు మీకు చూపిస్తున్నాను.
యూట్యూబ్ ఛానల్లో కొంచెం మా ఛానల్ గ్రో అవ్వటానికి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. నేను రోజు అడుగుతున్నాను, చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. ప్లీజ్ అండి, మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల చాలామందికి నా వీడియో షేర్ అవుతాయి అంట. కొంచెం లైక్ అయితే చేయండి. చూసారుగా ఎలా వచ్చిందో దోశ అయితే. రెండు వైపులా మాత్రం ఎర్రగా మంచిగా కాల్చుకోవాలండి. ఇట్లా మీడియం ఫ్లేమ్ పెట్టి కాల్చుకోండి, మరీ లోగా పెట్టకూడదు, మరీ హై ఫ్లేము పెట్టుకోకూడదు. మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నారంటే చాలా టేస్ట్ బాగుంటాయండి. శనగపిండి ఎగ్ దోశ రెడీ అయిపోతాను. ఒకదానబట్టి ఒకటి వేస్తానే ఉన్నాను నేను. ఎన్నో రకాల రుచికరమైన వంటకాలు, మన నాలుక ఎన్నో రకాలుగా రుచులు కోరుకుంటుంది కదా, రకరకాలుగా రకరకాలుగా చేసుకొని తింటమేనండి. కానీ టేస్ట్ మాత్రం బాగుంటాయి. ట్రై చేసి చూడండి మీరు. సరే అండి, బాయ్ ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి.